హలో అందరికీ, ఇప్పుడు నేను చేసే ఈ Red Chutney dosa, vada, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కాస్తంత నెయ్యిని వేసుకొని సైడ్కి ఈ chutney తో తిన్నారంటే అబ్బా టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని కాస్తంత ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ ఫుల్ జీలకర్రని యాడ్ చేసుకొని కాస్తంత వేగించుకోండి. మరీ మనం ఎక్కువసేపు ఉంచామంటే చిటపటలాడి మొత్తం కింద పడిపోతూ ఉంటాయి కాబట్టి కాస్తంత వేగిన తర్వాత తీసేసుకోండి ఒక ప్లేట్లోకి. అందులోకి కాస్తంత ఆయిల్ ఉంది అంటే సరే, లేదంటే ఇంకాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక రెండు పెద్ద సైజు ఆనియన్ని యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్స్ మనం ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, రెబ్బలు రెబ్బలు సపరేట్ సపరేట్ అయితే చాలు, మనకి ఈజీగా అయిపోతుంది ఈ chutney అనేది. టూ ఆనియన్స్ టూ టమాటోస్ ఉంటే చాలు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఒక రెండు పెద్ద సైజ్ టొమాటోలను తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇది కూడా మరీ చాలా మెత్తగా అయిపోవాల్సిన అవసరం ఏమీ లేదు, కాస్తంత వేగితే చాలు. పచ్చి తడిదనం పచ్చి పచ్చిగా ఉన్నది మొత్తం ఇంకిపోతే చాలు మనకి. మరీ ఎక్కువగా డ్రై అయ్యి మొత్తం ఉడికిపోవాల్సిన అవసరం అయితే దీనికి లేదు. ఇంకా ఇలా అయిపోయాక ఇందులోకి కాస్తంత చింతపండుని యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నంలోకైనా vada, దోశలోకి ఈ chutney అయితే సూపర్గా ఉంటుంది. ఇలా నార్మల్గా మనం చింతపండు కూడా వాటితోనే ఇలా వేగిపోవాలి. చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. అలాగే ఒక నైన్ టు టెన్ మిర్చిని యాడ్ చేసుకోవడం వల్ల మన కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ chutney దోశ, ఇడ్లీలోకే కాకుండా ఇలా నార్మల్గా అన్నంలోకి కూడా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. కాస్తంత వేడైన తర్వాత చల్లార్చ చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక ఏడెనిమిది రెబ్బల వెల్లుల్లిని యాడ్ చేసుకోండి. దీన్ని మంచిగా ఒక పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇంకా పోపు వేసుకోవడానికి అదే బాండీలోకి కాస్తంత ఆయిల్ని వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పుని యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు.
మినప్పప్పు యాడ్ చేయడం వల్ల మనకి ఇందులో టేస్ట్ బాగుంటుంది కదా. అలాగే ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకుని యాడ్ చేసుకొని కాస్తంత వేగనివ్వండి. ఇంకా మనకి chutney అయిపోయినట్టే. ఇలా చేసుకొని ఎందులోకైనా సర్వ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా దీనికి సైడ్గా కర్రీ కూడా అవసరం లేదు, అన్నంకైతే అంత బాగుంటుంది. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.